వివాదాలకు కేరాఫ్ అడ్రస్ నటుడు పృథ్వీ ఈ మధ్యన తరచూ వార్తల్లో నిలుస్తున్నాడు. కాంట్రవర్షియల్ కామెంట్స్ తో వివాదాల్లో ఇరుక్కుంటున్నాడు. ఇటీవల Vishwak Sen Laila movie pre release event లో వైసీపీపై విమర్శలు చేశాడు.
అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అండి, ఈ ఒక ఎనభై అండి, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్ గారు ఏనండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బాంబర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే.
ఏరికోరి వివాదాలను తెచ్చుకున్నాడు. చివరకు ఆస్పత్రి పాలయ్యాడు. ఆ సినిమా కోసం చివరిగా క్షమాపణలు చెప్పాల్సొచ్చింది. అయితే పృథ్వీ తీరు మార్చుకోవడం లేదు. తాజాగా మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రోల్ చేస్తూ ఓ సాంగ్ పాడాడు. సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతోంది. రామ్ చరణ్ నటించిన రంగస్థలం సినిమాలో సాంగ్ లిరిక్స్ ను తన సొంత లిరిక్స్ తో పాట పాడాడు. జగన్మోహన్ రెడ్డిపై వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. ఈ చేతిలోనే పథకాలు పెట్టాను, ఈ చేత్తోనే బటను నొక్కాను, ఈ చేత్తోనే రాష్ట్రాన్ని దోచాను, ఎన్ని చేసినా నాకు పదకొండు ఇస్తారా, ఓరయ్యో నాయ్యా అంటూ పాట పాడాడు. ఇప్పుడది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
ఈ చేతితోటే పథకాలు పెట్టాను, రంగస్థలంలో పాట. ఈ చేతితోటే పథకాలు పెట్టాను, ఈ చేతితోటే డబ్బులు పంచాను, ఈ చేతితోటే బటన్లు నొక్కాను, ఈ చేతితోటే రాష్ట్రాన్ని దోచాను, ఇన్ని దోచి ఇన్ని చేసిన నాకు పదకొండే ఇస్తారా, ఊరయ్యో నాయ్యా, ఊరయ్యో నాయ్యా. ఇది పాడే ఆ చిన్న కన్క్లూజన్ కూడా చెప్పావా అని అన్నాను. ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్యా, ముందే దీని మీద శ్రద్ధ పెట్టుంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈ పదకొండు వచ్చేవి కావు.
సహజంగానే ఇది వైసీపీ ఫ్యాన్స్ కు నచ్చడం లేదు. అయితే పృథ్వీ వాడుతున్న భాష మాత్రం బాలేదు. అలా భాష బాగాలేదని కదా పోసాని కృష్ణమురళిని కూటమి ప్రభుత్వం అరెస్టు చేసింది. ఇప్పుడు అటువంటి భాషనే పృథ్వీ వాడుతున్నారు. అది కూడా ఒకప్పుడు తాను అభిమానించే జగన్మోహన్ రెడ్డిపై. స్థాయికి మించి స్థాయికి సరిపడని మాటలంటే పరిస్థితి ఎంత దాకా వచ్చిందో పోసాని కృష్ణమురళిని చూసి పృథ్వీ నేర్చుకోవాలి. టైం ఎప్పుడు ఒకేలా ఉండదు, అది పృథ్వీకి కూడా వర్తిస్తుంది. వైసీపీలో పృథ్వీ ఉండేవారు. ఆయన జగన్మోహన్ రెడ్డిని ఎంతగానో అభిమానించేవారు. జగన్మోహన్ రెడ్డి సైతం కీలక పదవి ఇచ్చారు పృథ్వీకి. కానీ వివాదాలు తీర్చుకొని ఆ పదవికి దూరమయ్యారు. పోనీ పార్టీలో ఉన్నారో అనుకుంటే తనంతట తానుగా బయటకు వెళ్లిపోయారు. అది జగన్ పై ఇప్పుడు ఏకంగా సెటరికల్ పాటలు మాడుతుండడం, వైసీపీపై నోరు పారేసుకోవడం పృథ్వీకి అలవాటుగా మారింది. ఇటీవల Laila movie pre release event లో వైసీపీకి వచ్చిన పదకొండు సీట్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు పృథ్వీ. దీంతో వైసీపీ ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహంతో బైకాట్ లైలా హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేశారు. దీంతో హీరో విశ్వక్ సేన్, నిర్మాత ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పుకోవాల్సి వచ్చింది. ఇది తమకు తెలియకుండా జరిగిందని వారు చెప్పుకున్నారు. పృథ్వీ తీరుతోనే ఆ సినిమాకు లాస్ జరిగింది. అయితే ఇప్పుడు ఏకంగా జగన్ పై విమర్శలకు దిగుతుండటంతో వైసీపీనే శ్రేణులు ఎలా రియాక్ట్ అవుతాయో చూడాలి.